Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కర్రీ రెసిపీ అండి, వెజ్ రెసిపీ. ఒక 2 బీరకాయలతోటి ఇలాగ మనం కర్రీ చేసామనుకోండి, ఎంతో రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా తీసుకోవచ్చు. సమ్మర్లో తీసుకోవాల్సిన వెజిటేబుల్స్లలో ఈ బీరకాయలో ఒకటి. మనకు బీరకాయల్లో వాటర్ కంటెంట్ అనేది చక్కగా మంచిగా ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి చక్కగా ఇలాగ మనం బీరకాయలతోటి కర్రీ చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 2 బీరకాయలను తీసుకుని పీల్ ఆఫ్ చేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు వీటిని కట్ చేసిన ముక్కలను ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దామండి. ఇలాగ ఈ రెండింటిని కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేత్తోటి ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చక్కగా ఉప్పు పసుపు కూడా ఈ ముక్కలన్నిటికీ కూడా పట్టేలాగా ఇలాగ చేత్తోటే కలుపుకుందాము. ఇలాగ మనం చేత్తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ ముక్కలన్నిటినీ కూడా కలుపుకోవాలి. ఇలాగ చేయటం వల్ల చక్కగా మనకు ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి రిలీజ్ అవుతుంది. అలాగే మనకు కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలాగ చేసుకోవటం వల్ల. ఇక్కడ మనకు చూస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంది కదా, చక్కగా మంచిగా వాటర్ కూడా ఎంత బాగా రిలీజ్ అవుతున్నాయి ఇందులో నుంచి. ఇలాగ మనం ఎప్పుడైనా కానీ వెజిటబుల్స్ని ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం కర్రీ చేసుకోవటం వల్ల చక్కగా అందులో వాటర్ కంటెంట్ అనేది చక్కగా ఎక్కువగా ఉంటుంది. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఎండుమిర్చిని అలాగే ఇలాగ తాలింపు గింజలు కూడా వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ ముక్కలు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇందులో ఉన్న ఈ బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి వచ్చేసిందండి. ఇక ఇప్పుడు ఈ ముక్కలను వేసుకుందాము. ఈ బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు కర్రీ కూడా రెడీ అయిపోయింది. వాటర్ కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ తోటే చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇంకా ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. ఇలాగ కారం కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవనిద్దామండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇలాగ వేసుకోవటం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాగ వేసుకుని ఒకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు కూడా మిల్క్ని వేస్తున్నాను. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు వేస్తున్నానండి నేను. ఇలాగ పాలు కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం మిల్క్ని యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి బీరకాయ కర్రీ. ఈ మిల్క్లో మనం కొంచెంసేపు చక్కగా కుక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు కుక్ అవుతుందండి. జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు కూడా అలాగా కుక్ అయితే సరిపోతుంది, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మరొకసారి కలిసేలాగా కలుపుకుందామండి. చక్కగా మనకు కర్రీ కూడా గుజ్జులాగా చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ చేశారంటే. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం మిల్క్ని కూడా యాడ్ చేయటం వల్ల మనం చేసే ఈ కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేశారంటే మనకు కర్రీ కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ సమ్మర్లో తీసుకోవాల్సిన వెజిటేబుల్స్లలో ఈ బీరకాయ కర్రీ ఒకటండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.